మా నాయకుల పేరు ఎత్తే దమ్ము, ధైర్యం, అర్హత కూడా నీకు లేదు. పోరంబోకు మొండ. పబ్లిక్ లో రాధాకృష్ణ అంత కసిగా మాట్లాడితే నేనైతే కనుక అక్కడ కూర్చుంటే చెప్పుతో ఆ దవడ ఈ దవడ పగల కొడతాను. నువ్వు పళ్ళేకలిసుకొని కూర్చున్నావు అంటే నువ్వు ఎంత వేస్టవి కనుక నువ్వు ఈరోజు పళ్ళేకలిసుకొని కూర్చున్నావు లైవ్ లో.
హోంమంత్రి అనిత గారు, మీరు డ్యూటీ కరెక్ట్గానే చేస్తున్నారా? మీరు హోంమంత్రి అని మీకు గుర్తుందా? ఏందండి ఈ చండాలము? యూట్యూబ్లో ఈ వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి, ప్లే అవుతూనే ఉన్నాయి. మిమ్మల్ని ఇష్టానుసారంగా తిట్టినటువంటి ఒకే ఒక్క మహిళ ఈమె. ఈమె మీద మీరేం చర్యలు తీసుకోరా? మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు మిమ్మల్ని మందలిస్తే కానీ మీరు చర్యలు తీసుకోరా? ఏంటండి ఈ చండాలం? ఇలాంటి వాళ్ళను కొంచెం గమనించండి. వింటుంటే ఈ మాటలు మాకే కోపం వస్తుంది, నీకేమీ అనిపించడం లేదు. హోంమంత్రి పదవి వచ్చేసింది కదా అని మీరు రియలైజ్ అయిపోయి మీరు కూల్గా ఉన్నట్లుంది. యాక్షన్ తీసుకోకపోతే చేతకాని వాళ్ళు కూటమి ప్రభుత్వం అంటారు. కూటమి ప్రభుత్వం అని అంటే కార్యకర్తలకి మండుతుంది మాకు. మీరేంటో చూపించండి. ట్రీట్మెంట్ అయితే మామూలుగా ఉండకూడదు. ఇలాంటి పిల్ల బచ్చాగాలను కూడా మీరు ఏమీ చేయలేకపోతే కూటమి ప్రభుత్వం ఆ కార్యకర్తలను చెప్పుకోవడానికి మాకు చాలా నామోసిగా ఉందండి. మీరు కూడా వైసీపీ పార్టీలో మహిళా మంత్రులాగా అలంకరించి తిరగడానికి మెయిన్ ఇస్తానని చెప్తే డ్యూటీకి ఏమి ఇవ్వడం లేదండి. ఈ మాట ప్రజల్లో అక్కడక్కడ వింటానే ఉన్నాం మేము. కానీ మీ అలంకరణతో పాటుగా మీ డ్యూటీ కూడా కరెక్ట్గా చేస్తే కూటమి పార్టీకి ఆ కార్యకర్తలకి కూడా మంచి పేరు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు చేసేదాన్ని బట్టే కార్యకర్తలైన మాకు కూడా మంచి పేరు వస్తుంది. కాళ్ళ ఎగరేసుకుని తిరగడానికి మాకు అవకాశం ఉంటుంది. ఏంటండి ఈ పారంబోకు బోకుని? ఇంతకాలమైంది మీ పార్టీ వచ్చి, ఇంతవరకు ఈమెను అరెస్ట్ కానీ ఈమె ఎక్కడుండాది ఏమి అని కానీ శోధన లేదు. వదిలేశారా? ఆమె ఏమన్నా మీకు బంధువు అవుతుందా? మీరు కొంపతీసి ఏమన్నా మీరే కావాలని అప్పుడు ఆవిడ మీద మీరు తిట్టించుకున్నారా ఏంటి? ఇంతగా బూతులు తిట్టిన మహిళ వైసీపీలో శ్రీరెడ్డి తర్వాత ఈమెనండి. మిమ్మల్ని తిడుతుంటే మేము బాధపడి చచ్చాం కానీ మీకు ఏమాత్రం చింతున్నట్లేదండి. చూద్దాం ఈ విషయంలో మీరు ఎన్ని రోజులకి చర్య తీసుకుంటారో.
మా నాయకుల పేరు ఎత్తే దమ్ము, ధైర్యం, అర్హత కూడా నీకు లేదు. పోరంబోకు మొండ. పబ్లిక్ లో రాధాకృష్ణ అంత కసిగా మాట్లాడితే నేనైతే కనుక అక్కడ కూర్చుంటే చెప్పుతో ఆ దవడ ఈ దవడ పగల కొడతాను. నువ్వు పళ్ళేకలిసుకొని కూర్చున్నావు అంటే నువ్వు ఎంత వేస్టవి.
వేస్తావు కనుక నువ్వు ఈరోజు పల్లెక్కిలిసుకొని కూర్చున్నావు లైవ్ లో. గుడిసెట్ట గుడిసెట్ట బంగారు బతుకైనా మానుతాను గాని నా గుడిసెట్టుతనం మానుకోను అన్నదట నీలాంటి ఇల్లాలే. కానీ నీ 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 భాషలో చెప్పాలంటే అనిత అనిత బంగారు బతుకైనా మానుతాను గాని నా బ్రోకర్ హౌస్లు నడుపుకునే వృత్తి మట్టుకు మానను అన్నదట నీలాంటి పోరంబోకు మొండ. సామెతలకు గాని మా నాయకుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం గాని, విజయసాయి రెడ్డి గారి కోసం గాని, సామెతలు గాని ఇంకొకసారి నువ్వు ప్రెస్ ముందు మాట్లాడితే నా ట్రీట్మెంట్ ఎలాగే ఉంటుంది, నా ట్రీట్మెంట్ నీకు ఎలాగే ఉంటుంది. నడి రోడ్డు మీద 2 మంది ఆడవాళ్ళకి బట్టలు ఇచ్చి ఇట్టు తన్నించుకున్న స్థితికి నువ్వు దిగజారిపోతున్నావు. అసలు ఏంటనుకుంటున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు లోకేష్ తో ఆడినట్టు రాజకీయాల్లోకి రాదు. మా నాయకుడితో ఆడతా పోరంబోకు ముండ. ఎవరితో నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటి? నువ్వు స్టూడెంట్.